హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి ఆంటీ ఏంటి మట్టి కుండతోటి చూస్తుందని అనుకుంటున్నారా? దీంట్లో అన్నం వండి చద్దన్నం రెడీ చేస్తాను. అది తోడెంటాను అండి, మేము తోడెంటాను అంటాం. రెడీ చేస్తాను. రెసిపీ స్టార్ట్ చేద్దాం, చూద్దరుగానండి. చూడండి, పెరుగన్నం చద్దన్నం రెడీ చేస్తున్నాను. రేపటికి రైస్ పెట్టాను. ఇది ఉడికిపోయాక గంజి వార్చి చూపిస్తాను. అన్నం అయితే రెడీ అయిపోయింది. రాత్రులు అన్నం తినేవాళ్ళకి అన్నం మిగులుతుంది కదా, అది వేసేసుకోవచ్చు. ఏమంటే మేము రాత్రులు అన్నం తినం, నైట్ టైంని టిఫిన్ చేస్తాం. చపాతీ, పుల్క, ఇడ్లీ పిండి అట్లు. చూడండి, ఇడ్లీ పిండి అట్టు వేసుకుంటున్నాం ఇక్కడ, ఇటు చూపించి. రాత్రి అయితే ఇది తినేసి మేము ఇంకా ఒక పూటే తింటాం. నైట్ టైం ఇలా టిఫిన్ చేసి, పుల్కా చేయలేదు ఇవాళ, పుల్కా, చపాతీ, ఇడ్లీ పిండి అట్టు ఇలా మేము అందుకుని రైస్ వండవలసి వస్తుంది. రేపు చద్దన్నానికి రైస్ రెడీ చేస్తున్నాను. ఈ పలక ఉందో లేదో చూసి ఉడికిపోయింది అన్నం అయితే గంజి వార్చేసుకుందాం. ఈ గంజిని ఈ గంజిని కూడా పోనివ్వకుండా ఎలా చేయాలో చూపిస్తాను, తర్వాత వార్చేసుకుందాం. ఇవి పాలు, లీటర్ పాలు. ఇవి లీటర్ పాలు కాసి చల్లార్చుకోవాలి, గోరువెచ్చగా తోడు పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు గంజి వార్చేద్దాం. వార్చిన అన్నం ఉడకబెట్టడం వల్ల ఇలా ఉంటుంది అన్నం. దీంట్లో గింజ వేసేసుకుందాం.
పాలు వేసి గింజేసి తోడు పెట్టేసుకుందాం. ఈ గింజ కూడా పోనివ్వకూడదు, ఇది చాలా మంచిది గింజి, చలవ చేస్తుంది. మా అమ్మ అయితే చిన్నప్పుడు అలా వార్చిన గింజ ఎక్కువ అన్నం కదా, అప్పుడు వార్పులు అన్నాలు, ఆ వార్చిన గింజలో నిమ్మకాయ పిండి ఉప్పేసి ఇచ్చేది. అది దాహార్తిని తీరుతుందంట, దాహం వేయకుండా ఆపుతుంది అనేసి అనేది తాగమని ఇచ్చేది. గోరువెచ్చగా తాగేవాళ్ళం, వేడిగా తాగకుండా. అంతే. ఇప్పుడు పెరిగేసి చూపిస్తాను. కొంచెం మెత్తగానే ఉండాలి. తర్వాత ఇప్పుడు లీటర్ పాలు తీసుకున్నాను. ఈ మరగబెట్టాలి, మరి మరిగి చల్లారి పెట్టాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ మాత్రం రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇదంతా పైకి కిందకి ఒకసారి అనుకుని దీన్నే మేము తోడంటాను అంటాం. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకుంటే కొద్దిగా చప్పదనం ఉండదు అన్నం. మళ్ళీ రేపు కలుపుకుని తినేటప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం ఎవరికి మట్టుకు వాళ్ళకి కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. అంతే, పొద్దుడికి అన్నం తొడుగుపోద్ది. ఈరోజైతే పెసరట్టు తోడంటి అన్నం పెట్టాను. దానికి కాంబినేషన్ పెసరట్టు వేసాను. తెలుసు కదా పెసరట్టుతో తింటే చాలా బాగుంటుందని. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే మాకు. చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గరిటె పెట్టుకుంటే సరిపోద్ది. అంతే. దీంట్లో వాటర్ వేసుకుని తినాలి. దీన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇది దీంట్లో ఒక పెసరట్టు నంచుకో. ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్.
తులసి రామ్మా, ఇవాళ నీకు కూడా ఇదే బ్రేక్ఫాస్ట్. రా, టిఫిన్ అంతా అందరికీ ఇవాళ ఇదే. పెద్ద తులసి గారికి, చిన్న తులసి గారికి అందరికీ కూడా ఇదే. ఏంటిది? తోడుంటాను పెసరట్టు నంచుకు తినే. ఓకే, కాఫీ కలుపుతాను, తర్వాత ఇది కానీ తినే.